ఒక రోజులో 16 నిమిషాలు మాత్రమే నిద్రపోయే జీవి ఏది?
16 నిమిషాల ఐడియా లేదు, ఐడియా లేదు.
ఒక రోజులో 16 నిమిషాలు మాత్రమే నిద్రపోయే జీవి.
చీమ.
ఒక రోజులో 16 నిమిషాలు మాత్రమే నిద్రపోయే జీవి ఏంటండి?
చీమ.
మీరు?
చీమ.
16 నిమిషాలు నిద్రపోయే జీవి.
గబ్బిలమ్మ, చిరుతపులి, చీమ.
16 నిమిషాలు మాత్రమే నిద్రపోయే జీవి.
ఏనుగా కాదా? చాలా సార్లు మేము కూడా నిద్రపోము 16 నిమిషాలు కూడా. మరి రాసుకోండి.
డ్యూటీలో ఉన్నప్పుడు మేము కూడా నిద్రపోము.
ఇంకా తక్కువ కూడా నిద్రపోము.
మేము ఇద్దరం డాక్టర్స్.
ఇద్దరు డాక్టర్స్.
కనుక మేము చాలా చాలా రోజుల పాటు 24 గంటలు పనిచేసిన రోజులు ఉన్నాయి.
అంటే అది ఎక్కువ కష్టపడుతుంది.
ఎక్కువ కష్టపడే చీమలు.
నల్ల కుక్కకి 4 చెవులు.
క్లోవా ఏదో అంటారు కదా, ఏదో అంటారు కదా.
లవంగాలు.
నల్ల కుక్కకి 4 చెవులు ఏంటది?
చింపాంజీ.
ఆ?
చింపాంజీ. మా క్లాస్ లో ఒకరు 4 చెవులు. చేప.
కూరల వాడుతుంది దాన్ని. నల్ల కుక్కకి 4 చెవులు.
ఆవు.
ఆవా? ఆవుకు 2 చెవులే ఉంటాయి.
బర్రె, దానికి కొమ్ములు కూడా ఉంటాయి. గొరిల్లా. గొరిల్లా. లవంగం.
నల్ల కుక్కకి 4 చెవులు.
లవంగమా?
నల్ల కుక్కకి 4 చెవులు. పొడుపు కథలు అంటే ఐడియా లేదా? Okay okay.
ఏమో, ఏం తట్టట్లేదు, ఏం తట్టట్లేదు. ఇవ్వండి.
ఇంగ్రీడియంట్.
ఇంగ్రీడియంట్ లవంగం.
నల్ల కుక్కకి 4 చెవులు.
తెలీదు.
ఆలోచించండి.
ఆలోచిస్తే ఎండకి కరిగిపోతా కరిగిపోతా.
నల్ల కుక్కకి 4 చెవులు. పొడుపు కథ. ఇంగ్రీడియంట్గా యూజ్ చేస్తాం మనం. ఇంగ్రీడియంట్గా యూజ్ చేస్తాం.
లవంగమా?
ఎగ్జాక్ట్లీ.